చందన మందారమాల. దమ్ము సువంశోదయి ప్రమీల నామధేయి వాసిగాంచిన దమ్ము వంశమందు ధన్యుడైన శ్రీరాములు తండ్రి గారు, ధన్యురాలు హేమలత మీ తల్లి కాగా ప్రభవమైతిరి రేలంగి గ్రామమందు. పసిడి హృదయుడు గంగాధర మీ భర్త కాగా కలిగ పుత్రిక శ్రావణి తొలుత మీకు. పిదప జన్మించే ఆగ్నేష్ ప్రియసుతుండు ఎల్లరుంటిరి సుఖముగా ఇచ్చమీర. శ్రీరాములు శ్రీమతి హేమలత పుణ్య దంపతుల పుత్రిక రత్నమా, రేలంగి ఆణిముత్యమా, చారిత్రక ప్రభావ వైభవాల జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరగవరం మండలంలో మండువా లోగిళ్లతో, పంచాంగకర్తలతో, మంటాళమ్మ తదితర ఆలయాలతో అలరారుచున్న రేలంగి గ్రామంలో ఆధ్యాత్మిక చింతనాపరులు, దమ్ము సువంశీయులు, ఉపాధ్యాయులు, గౌరవ మర్యాదలు గల కుటుంబీకులు శ్రీ శ్రీరాములు శ్రీమతి హేమలత పుణ్య దంపతుల నోముల ఫలముగా ఇరవై మూడు ఇరవై రెండు మూడు పంతొమ్మిది వందల అరవై మూడున శుభ గడియలలో జన్మించారు. కుటుంబ సభ్యుల, బంధుమిత్రుల కూర్మి అనురాగాలను, ఆదరాభిమానాలను విరివిగా చూరగొన్నారు. ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు రేలంగి ప్రాథమిక పాఠశాలలోను, ఆరు నుంచి పది వరకు టిఎంపిహెచ్ పాఠశాలలోను, ఇంటర్మీడియట్ను తణుకు ఎస్సిఐఎం ప్రభుత్వ కళాశాలలోను, B S C agriculture, M S C Acharya N G Ranga agriculture university బాపట్లలోను, ఉద్యోగం చేసే సమయంలో కూడా P G D A E M P G diploma in agriculture extension management కోర్సును ప్రతిభా పాటవాలతో అభ్యసించారు.
ఉత్తమ అడిషనల్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ గారు అంకిత భావ విధి నిర్వహణాధికారి, సంపూర్ణ ఉద్యోగ అర్హతలు సంపాదించి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిల మధ్య చిత్తూరు, ఖమ్మం జిల్లాలలో ఏపీ ఆయిల్ సీడ్స్ ఫెడరేషన్లో ఏరియా మేనేజర్గా మీరందించిన సేవలు మరువలేనివి. అపార అనుభవం గడించి పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఫిబ్రవరి పదకొండున వ్యవసాయాధికారిగా రాజమండ్రి, గుడివాడ, విజయవాడలో సమర్థవంతంగా విధులు నిర్వర్తించారు. రెండు వేల రెండులో పామర్రులో అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్గా, రెండు వేల తొమ్మిదిలో Eluru deputy director of agriculture, శ్రీకాకుళంలో ఐదు సంవత్సరాలు పీడీ ఆత్మగా, విజయనగరం, కో కాకినాడలలో ఉత్తమ జాయింట్ డైరెక్టర్గా, రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడుల మధ్య డైరెక్టర్ ఆత్మగా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులలో అడిషనల్ డైరెక్టర్ ఆర్కేవివైగా ఇలా వివిధ హోదాలలో వివిధ జిల్లాలలో మీరందించిన స్ఫూర్తిదాయక సేవలు మరువలేనివి.
మూడు పర్యాయాల అమెరికా పర్యటన చేయటం అభినందనీయం. శ్రీ గంగాధర్ హృదయేశ్వరి శ్రావణి ఆగ్నేశ్ల మమతల జనని నర్సాపురం వాస్తవ్యులు శ్రీ వల్లూరి ఆగ్నేశ్వరరావు, శ్రీమతి భానుమతి పుణ్య దంపతుల ప్రియ కుమారుడు గంగాధర్ గారు మీకు మీరందించిన స్ఫూర్తిదాయక సేవలు మరువలేనివి. మూడు పర్యాయాల అమెరికా పర్యటన చేయటం అభినందనీయం. శ్రీ గంగాధర్ హృదయేశ్వరి శ్రావణి ఆగ్నేశ్ల మమతల జనని నర్సాపురం వాస్తవ్యులు శ్రీ వల్లూరి ఆగ్నేశ్వరరావు, శ్రీమతి భానుమతి పుణ్య దంపతుల ప్రియ కుమారుడు గంగాధర్ గారు మీకు జీవిత భాగస్వామి కావటం బంగారానికి తావి, మంచికి మమత, భక్తికి శ్రద్ధ జతకూడినట్లయింది. సౌమ్యులు, సహృదయులు, సద్గుణులు, విశేషించి వినయ సంపన్నులు అయిన మీ శ్రీవారితో అన్యోన్య దాంపత్య జీవనం కొనసాగిస్తూ కుమార్తె శ్రావణి, కుమారుడు ఆగ్నేష్ అను ఇరువురు సంతానానికి జన్మదాతలయ్యారు. ఆదర్శ దంపతులుగా పేరు గడించారు. స్నేహశీలి, మీ ఉద్యోగ విరమణ అనంతర జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సుఖ సంతోషాలతో కొనసాగించాలని.
అందరికీ కూడా ఇట్లా చేసుకోవాలని అనుకుంటున్నాను, నేను రిటైర్ అవ్వాలని అనుకుంటున్నాను. కాబట్టి మీ అందరి కోఆపరేషన్ నాకు ఉండాలి. మరి నేను మంచిగా చేసుకోవాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే నా ముప్పై మూడు ప్లస్ అది ఆరు సంవత్సరాలు ఐసీస్లో ముప్పై తొమ్మిది సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా నేను ఒక ఛార్జ్ మెమో అనేది అందుకోలేదు, ఒక మెమో అనేది అందుకోలేదు, ఒక బ్యాడ్ రిమార్క్ అనేది అందుకోలేదు నేను అఫీషియల్గా. సో నాకు దాని గురించి ఒక విధంగా గర్వకారణం. ఎక్కడికి ఏ జిల్లాలో వెళ్ళినా కూడా ఆ ఫార్మర్స్ ఇప్పుడు ఇందాక ఒకరు చెప్పారు, పేరుతో పిలుస్తారు నన్ను. పేరుతో పిలిచి నా డిజిగ్నేషన్ తెలీదు, అంటే ఏఓస్ ఏడిఎస్ ఏఓస్తో కూడా వెళ్ళిపోతూ ఉంటాను కాబట్టి ప్రమీల గారు ఉన్నారా, ప్రమీల గారు ఇంకా డిపార్ట్మెంట్లో ఉన్నారా అని అడుగుతారు, కానీ నా డిజిగ్నేషన్ నేను ఎవరికి చెప్పను. సో నాకు ఇది ఇంకొక గర్వకారణం. ఎందుకంటే ఏదైనా బస్సు ఎక్కే, ఇప్పుడంటే కార్లు వచ్చినాయి మనకి, ఏదైనా బస్సు వచ్చే ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నన్ను ఎవరన్నా పిలుస్తారా ఒక ఫార్మరు, నేను ఎవరికైనా సర్వీస్ చేసిన పబ్లిక్ ఎవరన్నా నాకు టచ్ అవుతారా అని నేను చాలా ఎత్తుక్కునేదాన్ని. దాంట్లో బస్ స్టాండ్లో వచ్చి అమ్మ నాకు ఈ సహాయం కావాలని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మన ఫార్మర్స్, మన ఫార్మర్స్ పిల్లలు కూడా. అదే నేను శ్రీకాకుళంలో పనిచేస్తున్నప్పుడు మరి బీటీఎంస్, ఏటీఎంస్, అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు కూడా ఇప్పుడు మన గౌరవ అచ్చెన్నాయుడు గారు చెప్పినవి చేసేవాళ్ళు, ఆర్డర్ ప్రకారం వచ్చి చేసేవాళ్ళు. చాలా ఇదిగా మనం చేసి ఒక్క రిమార్క్ కూడా రానివ్వకుండా అప్పుడు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనమే ఇచ్చేవాళ్ళం కాబట్టి ఏ రిమార్కు రాకుండా చేయటం జరిగింది. అండ్ సెకండ్ థింగ్, J D A Vizianagaram, J D A East Godavari, D D A Eluru, అదేవిధంగా మళ్ళీ పీడీ ఖమ్మం వెళ్ళాను, తెలంగాణ. ఏ రబ్బా ఏంటి తేడా అని అడిగా. మీరు ఎంఎస్సీ చేయలేదు కదా, బిఎస్సీ కదా అని అన్నారు. ప్రామిస్ బాలు ఇక్కడే ఉన్నాడు, అడగండి కావాలంటే. అప్పుడు కృష్ణవేణి అంది, ఏమైంది ప్రమీల, ఇప్పుడు పిల్లలు చిన్నోళ్ళే కదా, మీ ఆయన గారు చూసుకుంటారు, ఇక్కడ బ్యాంకే కదా, నువ్వు వెళ్ళిపో కాలేజీకి, టూ ఇయర్స్ ఇన్ సర్వీస్గా చేసి వచ్చి అప్పుడు ఈ అసోసియేషన్లోకి ఎక్కుతావు నువ్వు. అర్థమైందా ఎంత లింక్ ఉందో? నేను వెళ్ళటం, కాలేజీకి వెళ్ళటం, ఎయిట్ పాయింట్ నైన్ గ్రేడ్తో బయటకు రావటం, కొంతమంది తప్పారు ఇక్కడ ఎయిట్ పాయింట్ నైన్ నా నా రికార్డ్స్ అన్నీ కూడా కాపీ కొట్టేశారు మన కొలీగ్స్ ఉన్నారు ఇక్కడ కొంతమంది. అలా చేసి ఎయిట్ పాయింట్ నైన్ గ్రేడ్తో నేను బయటకు రావటం, ఇమీడియట్గా శంకర్రావు సార్ ఉన్నారు అప్పుడు ఎస్టీఎల్ గొల్లపూడి వేయించుకున్నాను పిల్లల గురించి. గొల్లపూడి తర్వాత ముందు గొల్లపూడికి ముందు అమలాపురం, రాజమండ్రి నా పోస్టింగ్స్ అండి. ఏవో ఏవోకు ముందు previously I work with Oil Seeds for six and half as area manager. అప్పుడు పది మంది ఉండేవాళ్ళు నా దగ్గర ఎంఎస్సీ చేసేవాళ్ళు. At that time I was only B S C A C. అయినా కూడా నాకున్న జ్ఞానంతో, నాకున్న పరిజ్ఞానం. అదేవిధంగా నా కూతురు, నా కూతురు నాకు తల్లి కంటే ఎక్కువ. ప్రతి చిన్న ఇష్యూలో కూడా ఈ రోజు ఇక్కడ నేను మీకు నిలబడ్డాను కదా, నా హెయిర్ దగ్గర నుండి అంటే నా స్టడ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా తన ఇక్కడ మొన్న వచ్చి అన్నీ కొనిపెట్టి ఆ రోజులు వేసుకోవాలమ్మా. ఆల్రెడీ గారికి అప్రూవల్ దొరకలేదు, సెలవు అప్రూవల్ దొరకలేదు, అందుకని వెళ్ళిపోయారు మొన్న ఎయిత్న అని చెప్పి, అమ్మా నువ్వు కొంచెం దూరంలో ఇల్లు కొనుక్కున్నావు, నా ఆల్రెడీ నాకు ఇల్లు ఉందండి, అందుకే మన వాళ్ళు సోదరులందరూ ఆ మాట చెప్తున్నారు, దూరంలో ఇల్లు కొనుక్కున్నావు నువ్వు, రిటైర్ అయిపోయిన తర్వాత నీకు అన్నీ దగ్గరగా ఉండాలి అని చెప్పి సిటీలో నాకు కొంచెం కాస్ట్లీ అపార్ట్మెంట్ కొనుక్కొని నేను ఇంట్లో గృహప్రవేశం చేయించిన వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. అదేవిధంగా ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఈరోజే ట్వంటీ సిక్స్ ల్యాక్స్ పెట్టి కారు కూడా బుక్ చేస్తే ఈరోజే డెలివరీ వచ్చింది. నేను కాదు, నా కూతురు బుక్ చేసింది. అది ఈ రోజు నేను తీసుకోవటం జరుగుతుంది ఇప్పుడు వెళ్ళి, ఎందుకంటే ఫోటో కూడా కాదు, నా పేరుని తీసుకోలేదు, వాళ్ళు వచ్చి నాకు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పేరునే చేసి ఇవ్వటం జరిగింది. నాకు పూర్తి పొటెన్షియల్ అండి, నాకు హ్యాపీ. నాకు ఇంట్లో ఇంకేం నేను సంపాదించుకోవాలనేది నాకు అవసరం లేదు. వీళ్ళు వీళ్ళు మనోళ్ళు వయసులో చిన్నోళ్ళు అయినప్పటికీ నన్ను ఒక గెస్ట్ చేసి నా నా అప్రిషియేషన్ వాళ్ళు చెప్పారు. నాకు చాలా సంతోషం. Due to my daughter it was happen. నన్ను చాలా గొప్పగా చూసుకొని ఇప్పుడు నన్ను ఆల్రెడీ బుక్ చేసేసింది. ఏంటది, గ్రీన్ కార్డు హోల్డర్గా, పేరెంట్స్ గ్రీన్ కార్డు హోల్డర్గా పెడతారు కాబట్టి ఆరు నెలలు ఇక్కడ ఆరు నెలలు అక్కడ ఉండాల్సిన అవసరం అనమాట, కంపల్సరీగా ఉండాలి. హ్యాపీగా అలాగే ఆరు నెలలు అక్కడ, ఆరు నెలలు ఇక్కడ ఉంటాను. సో అది నా ఫ్యామిలీ. బాబు కూడా సెటిల్ అయిపోయాడు హైకోర్టులో జాబ్ హైదరాబాద్. మా హస్బెండ్ కూడా చూశారు, చీఫ్ మేనేజర్. మొన్న చిన్న యాక్సిడెంట్ అయ్యి కొంచెం డల్గా ఉన్నారు ఆయన. So he is also okay. And then ఇప్పుడు నేను మీ గురించి చెప్పాలి అని అంటే నా నా సెల్ఫ్ చెప్పాను. మీ గురించి చెప్పాలి అంటే శ్రీకాకుళం నుంచి నాకు ఈ గురించి ఈ రోజు నాకు చూడటానికి వచ్చి ఆ నాతో ఒక ఫోటో సెల్ఫీ దిగి వాళ్ళు వెళ్ళారంటే నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. Srikakulam how far it how far it is చాలా దూరం. వాళ్ళు సెలవులు పెట్టుకుని, అంటే ఇప్పుడు పరిస్థితులు బాగాలేదు కాబట్టి సెలవులు పెట్టుకుని Srikakulam, Vizianagaram, East Godavari, West Godavari and Eluru, Eluru వాళ్ళు, అదేవిధంగా నెల్లూరు, అనంతపూర్. ఇక ఈ అమ్మ గురించి నేను చెప్పవసల్లా, ప్రక్క ప్రక్క నుండే ఆ స్నేహితులు మేము టూ థౌజండ్ టూలో నాకు ఏ చిన్న బాధ కలిగినా లేకపోతే నాకు ఏ చిన్న సంతోషం కలిగినా నైట్కి మెసేజ్లు పెడతా ఉంటాను. తను కూడా ఫోన్ చేస్తూ ఉంటుంది. తను ఒక తను ఒక మాట అందనమాట, అది నాకు క్యాచ్ చేశాను. మేడం మీరు సర్వీస్లో ఉంటే ఏం కాదు, మీకు సర్వీస్ అయిపోయిన తర్వాత ఒకటో తారీఖు వస్తుంది కదా, చాలా దిగులుగా ఉంటారు మీరు ఆ రోజు. అందుకని నేను మీ దగ్గర రెండు రోజులు ఉండటానికి సెలవు పెట్టొచ్చానని చెప్పి కూతురు తీసుకుని వచ్చిందండి తను. అంటే మీరు సంతోషంగా ఉండాలి. మీరు ముప్పై ఒకటో తారీఖు ఎలా ఉన్నారో ఒకటి రెండు తారీఖుల్లో కూడా అలాగే ఉండాలి. తను అక్కడ లీవ్ పెట్టుకొని వచ్చింది నా గురించి. సో వెరీ గ్రేట్ఫుల్ అండి, అసలు గ్రేట్ఫుల్ టు గాడ్. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఇంకా సొసైటీలో అన్నది మనం తెలుసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్, రేపటి నుంచి నాకు ఒంటి గంట నుంచి రెండింటి వరకు చాలా బాధాకరమైన టైము. ఎందుకంటే నా ప్రియ మిత్రులు విజయభారతి మేడము, శారద అండ్ సునీత, పద్మజ, వాళ్ళు ఒక రౌండ్ అలా ఇస్తారు. పద్మ రౌండ్ వేసి మేడం ఉన్నారా, నేను ఏదైనా ఒక గంట లేట్ అయినా నేను ముందు వెళ్ళిపోయినా వాళ్ళకి నాకు కాల్ వస్తుంది, ఏంటి మేడం ఒంట్లో బాగుందా, మీరు రూమ్లో లేరేంటి అని చెప్పి అడిగిన నేపథ్యం. మరి వాళ్ళకి ఇందా చెప్పినట్లుగా బోరు కొడుతుంది, నాకు అదేవిధంగా బాధ అనిపిస్తుంది కొన్ని రోజులు. మరి అది అవాయిడ్ చేయడానికి మీకు ఖాళీ ఉన్న టైంలో మీరు చేయండి, నేను ఇంటి దగ్గరే ఉంటాను కాబట్టి నాకు ప్రాబ్లం ఉండదు. మీరు ఎన్నో వర్క్స్లో నిమగ్నమైపోయి ఉంటారు, అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కూడా నాకు నైంటీ పర్సెంట్ చాలా హ్యాపీగా ఉంది. మీ అందరూ ఇట్లా ఇచ్చేసి నేను హోస్ట్ చేసిన లంచ్ని తిని చాలామంది నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, చాలా బాగుందమ్మా ఈ లంచ్ అని చెప్పి. నేను అదే మీకు ఇవ్వగలిగిన ప్రేమ. ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్లో చేసి నా స్నేహితులందరికీ నేను ప్రేమపూర్వకంగా ఇచ్చిన విందుని మీరు స్వీకరించి ఎంత ఎంత ఆప్యాయంగా కూర్చొని మనం ఇలా షేర్ చేసుకుంటాం కదా మన యూస్, అదే నాకు చాలా గొప్ప.